Hello guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే బ్యాంక్ నిఫ్టీలోని 54 పాయింట్స్ మార్కెట్ అయితే గెయిన్ అయ్యి 51,553 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. ఈరోజు మార్కెట్లో మనకు లోయెస్ట్లో వచ్చేసి 51,335, హైయెస్ట్ అయ్యి వచ్చేసి 51,663. అంటే ఆల్మోస్ట్ ఆల్ మార్కెట్ అయితే ఒక 300 పాయింట్స్ వరకు మార్కెట్ అయితే ఒక మొమెంటం జరిగింది. సో ఈరోజు అయితే సార్ నేను వెంటనే ఎంట్రీ ఇచ్చి వెంటనే ఎగ్జిట్ అయిపోయాను. ఎందుకంటే నాకు మార్కెట్ అనేది కన్సల్టేషన్ అవుతుందని తెలుసు, పెద్ద మొమెంటం ఉండదని కూడా తెలుసు. అందువల్ల నేను వెంటనే ఎగ్జిట్ ఇచ్చి వెంటనే ఎంట్రీ ఇచ్చి వెంటనే ఎగ్జిట్ అయిపోయాను. నాకైతే ఈరోజు 500 ప్రాఫిట్ వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోద్ది, రేపు మార్కెట్ మన సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లెవెల్స్ ఏ విధంగా ఉండబోద్దో చెప్తే చూడండి. సో రేపు మార్కెట్ కనుక మీరు అబ్జర్వ్ చేస్తే వన్ డే క్యాండిల్ కనుక చూస్తే మార్కెట్ అయితే క్లియర్ ఇండికేషన్ ఏంటంటే మార్కెట్లో ఒక సైన్ ఆఫ్ బయింగ్ ప్లాన్ అయితే కనిపిస్తుంది. ఎందుకంటే మార్కెట్లో బయర్స్ అనే వాళ్ళు యాక్టివ్గా ఉన్నారు, సెల్లర్స్ అనే వాళ్ళు అంత యాక్టివ్గా లేదని మనకు 2 డేస్ నుంచి మనకు చెప్తుంది అనమాట. సో యాక్చువల్లీ నేనైతే హ్యూజ్గా ఫాలో అవుద్ది అనుకున్నాను ఎక్స్పెక్టేషన్, బట్ మార్కెట్ అనేది కంటిన్యూస్గా పైకి వెళ్తుంది అనమాట. ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోద్ది అంటే రేపు మార్కెట్ కంప్లీట్గా అప్ సైడ్ వెళ్తుంది కాబట్టి ఫస్ట్ 15 మినిట్స్ క్యాన్లో ఒక బులిష్ క్యాన్లో వస్తే మీరు కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా support and resistance levels video ఎండ్లో పెడతాను, మీరు కాల్ స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. అండ్ తిరిగి మళ్ళీ మన రేపు వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.